అక్కడ అట్లా వస్తాం సార్, ఇంట్లో ఎక్కువ వస్తా ఉంది సార్.
ఇక్కడ
రేపు ఈవినింగ్కి మళ్ళీ
ఇప్పుడు అదంతా క్లోజ్ అవుతుందా?
అదంతా క్లోజ్ అవుతుంది. అవును సార్.
ఓకే. ఎంత ఇది ట్యాంక్? ఇది మళ్ళీ
సార్, 0.19 TMC sir.
0.19
అవును సార్. సార్,
క్యూసెక్ ఇది దీంట్లో ఎస్ఎఫ్టీలో
ఎస్ఎఫ్ వచ్చేసి 199 sir, 199 MCF sir.
19.
ఎస్ఐకి ఒక చెరువు కాదు సార్. మామూలుగా మన చెరువు 300 ఎంసీఎఫ్టీ, 400 ఎంసీఎఫ్టీ సార్. ఇది 200 ఎంసీఎఫ్టీ.
ఇక్కడ నుంచి మీరు ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్కి ఇస్తారా?
అవును సార్, 6120 acres ఉంది సార్. సో మనకి అక్కడ ఉంది సార్, లెఫ్ట్ సైడ్ ఉంది. సో ఇక్కడ రైట్ సైడ్ బ్లూ ఉంది సార్.
అవును,
దీని 6120 acres ఉంది సార్. దాని కింద వచ్చేసి 6 ట్యాంక్స్ సార్.
దాని కింద
అవును సార్. దీని కింద వచ్చేసి 10 ట్యాంక్స్
నీళ్ళు ఆ కాల్వాకి అవతల nagari చెరువుకి నీళ్లు పోవట్లేదు, ఇది వచ్చిన నీళ్ళు ఏది పోవట్లేదు, దాని కింద 20 ట్యాంక్స్ ఉన్నాయి అంటున్నారు.
సార్. సార్, సరే
అది 350 750 మీటర్ ఏదో కెనాల్ ఉంది అంటున్నారు.
Okay sir.
supply Channel మీరు తీస్తే At least.
Sir.